Nalgonda municipality రాజకీయాలు వితిన్ షార్ట్ టైంలో విపరీతంగా మార్పు చెందుతున్నాయి. నల్గొండలో 48 మంది కౌన్సిలర్లు ఉన్న సంగతి తెలిసిందే. మొన్న ఎన్నికలలో 20 congress గెలిచింది, 20 బీఆర్ఎస్ గెలిచింది, ఒక ఆయన ఇండిపెండెంట్, ఒక ఆయన ఎంఐఎం, 6 bjp. ఇది ఫస్ట్ ఎన్నికలలో గెలిచింది. కానీ కాలక్రమంలో మార్పు చెందుకుంటూ వచ్చి ఒకరిద్దరు congress వాళ్ళు కూడా బీఆర్ఎస్కి పోయినరు, ఓ ఎంఐఎం అయినా చేరినట్టుంది. మొత్తం మీద 23, 24 దాకా వచ్చింది బలం. కానీ మొన్న సాధారణ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికలలో brs party ఓడిపోయిన తర్వాత, స్థానిక ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఆ చిత్రమే మారిపోయింది. ఎన్నికల కంటే ముందే 9 మంది congress కండువా కప్పుకున్నారు. అప్పటికే భూపాల్ రెడ్డి ఓటమికి నాంది పడ్డది. ఎన్నికల తర్వాత కూడా మరొక 7 కౌన్సిలర్లు దఫాల వారికి ఓసారి 4, ఓసారి ఒక ఆయన, ఓసారి ఇద్దరు, మొత్తం మీద 7 congress కండువా కప్పుకున్నారు. ఇవాళ congress బలము 34, 48లో 34, ఇద్దరు బయట ఉన్నారు, ఓ 5 bjp వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ బలము కేవలం 7కు పరిమితమైంది. సో మనకు ఇంతకుముందు రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉండే, 64 సీట్లతోటి గెలిపించినా kcr మిగతా వాళ్ళందరినీ గుంజుకున్నాడు. 88 సీట్లు మొన్న 2018లో గెలిపించినా మళ్ళీ ఓ 10-20 మందిని గుంజుకొని వేసుకున్నాడు. ఇక్కడ కూడా ఏంటంటే రేపు మున్సిపల్లో చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలి అనే దాని మీద ఈ కౌన్సిలర్ల సమీకరణ పెరుగుతుంది. అది 34 చేరింది. ఇప్పుడు అవిశ్వాసము, విశ్వాసము వీటన్నిటికి కావాల్సిన బలం పెరిగింది. మొత్తం మీద brs party కుప్పగూలిపోయింది. భూపాల్ రెడ్డి మొత్తం సతికిలబడ్డాడు. రేపటి ఎన్నికలలో నిలబడే పరిస్థితి కూడా లేదు. ఎటు వచ్చి ఏమైనా ఇబ్బంది ఉంటే రేపు congress పార్టీకి రావాల్సిందే ఓవర్లోడ్ అయితే. అదొకటి బ్యాలెన్స్ చూసుకుంటే ఇక brs party ఇక్కడ నిలబడదు, భూపాల్ రెడ్డి నిలబడడు, కొట్లాడడానికి ఎవరూ లేరు. ఏకపక్షంగా congress పార్టీ ఈ పట్టణంలో మెజారిటీ సాధించింది, ఆ బలాన్ని సాధించింది.